Vivaha Channel కి స్వాగతం. ఈ వీడియోలో కనిపించే వరుడి వివరాలను Vivaha Channel Telugu matrimony service Telugu రాష్ట్రాల ప్రజల కోసం వివాహ ప్రకటన రూపంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారికి అందించాలనే లక్ష్యంతో కేవలం వివాహ ప్రకటన రెండు వందల రూపాయలకే Vivaha Channel యూట్యూబ్ ఛానల్ ద్వారా విడుదల చేయటం జరుగుతోంది. వధువు తల్లిదండ్రులు ఈ వివాహ ప్రకటన పూర్తిగా నమ్మదగినదిగా ప్రకటిస్తున్నాం. ఈ ప్రకటన స్వయంగా అబ్బాయి తల్లిదండ్రులే ఎంచుకున్నది. ఇందులోని సమాచారం పూర్తిగా వాస్తవ విలువలతో కూడినది, అనుమానించదగేది కాదు. అందువల్ల ఈ సంబంధం కోసం మాట్లాడాలి అనుకునే ఆడపిల్ల తల్లిదండ్రులు ఎటువంటి సంకోచం లేకుండా ఈ దిగువ తెలియజేసిన Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి నేరుగా WhatsApp చేయండి. మేమే మీకు కాల్ చేసి మీతో మాట్లాడతాం. ఇందుకోసం ఎటువంటి సర్వీస్ రుసుము ఉండదు. ఈ వీడియోలో కనిపిస్తున్న వరుడి పేరు కోరుకొండ హరికృష్ణ. వివాహ వయసు ముప్పై సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. గోత్రం శతమర్షణ గోత్రం. ఎత్తు ఐదు పది. శరీర రంగు చామనఛాయగా ఉంటారు. జాతక వివరణలో పుట్టిన తేదీ ఇరవై ఆగస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ఉదయం పదకొండు ముప్పై ఐదు నిమిషాలకు జగ్గంపేటలో జన్మించారు. వీరి జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రం, మిథున రాశికి చెందినవారు. విద్య, ఉద్యోగం విషయాలు. చదువు బీకామ్ డిగ్రీ చదివారు. ప్రస్తుతం వీరు గుడిలో పూజారిగా చేస్తూ క్లర్క్ జాబ్ చేస్తున్నారు. వీరు ప్రజెంట్ వినాయకుని దేవాలయంలో గుడిలో పూజారిగా ఉన్నారు. ఈ గుడి ఖమ్మం పట్టణంలో ఉంది. వీరు సంవత్సర ఆదాయంగా నాలుగు లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. కుటుంబ పరిచయం. తండ్రి పేరు పాండురంగాచార్యులు, వీరు పూజారి. తల్లి పేరు సత్యలక్ష్మి, వీరు గృహిణిగా ఉన్నారు. అన్నదమ్ములు వీరికి లేరు. అక్కా చెల్లెళ్ళు ఒకరున్నారు. వీరు మ్యారీడ్. సంప్రదించు వివరాలు. తండ్రి పేరు పాండురంగాచార్యులు. వీరి phone number eight nine eight five six eight zero four three four. మరొకసారి eight nine eight five six eight zero four three four. తల్లి పేరు సత్యలక్ష్మి. వీరి phone number seven double nine seven one nine four two nine three. మరొకసారి seven double nine seven one nine four two nine three. నేరుగా ఈ అబ్బాయి వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే నేరుగా ఈ వీడియోలో కనిపిస్తున్న తండ్రి యొక్క ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేసి స్వతంత్రంగా మీరు ఈ సంబంధాన్ని కుదుర్చుకోవచ్చును. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి WhatsApp ద్వారా సంప్రదించండి.